ఎండ చూస్తుంటే చాలా విపరీతంగా ఉంది. ఇదే లాస్ట్ సంవత్సరం ఎలక్షన్ టైంలో మైదుకూరులో తాగేదానికి నీళ్ళు లేకుండా ఎంతోమంది ప్రజలు చాలా ఇబ్బంది పడినారు. మేము కూడా ఇళ్ళల్లో వీధుల్లో పోయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా బిందెలు తీసుకొచ్చి మా దగ్గరికి వచ్చి అడిగేవాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం అటువంటి పరిస్థితి ఎక్కడ లేదు. మేము లాస్ట్ టైం నీళ్ళు వదిలినప్పుడే ఖచ్చితంగా రెండు సార్లు నీళ్లు వదులుతామని మాట చెప్పాం. మాట ప్రకారం ఆల్రెడీ శెట్టివారిపల్లి చెరువు కూడా, ఎందుకంటే చరిత్రలో ఎప్పుడే కానీ రెండు సార్లు పెట్టి చరిత్ర ఎప్పుడు లేదు శెట్టివారిపల్లి చెరువుకు. శెట్టివారిపల్లి చెరువు కూడా నింపి అలుగు పాడడం జరిగింది. అదే రకంగా ఇప్పుడు ఎండ ఎక్కువైంది, డ్రింకింగ్ వాటర్ సమస్య తక్కువ వస్తుందని చెప్పేసి ఇమీడియట్ ఈరోజు కూడా ఎస్ఆర్ టూ నుంచి ఇదే మన ఎర్ర చెరువుకు ఇప్పుడే నీళ్లు వదిలినాం. ప్రజలందరూ మీరు చూశారు. మా ఆశయము నీటి సమస్య ఎక్కడ ఉండకూడదు మన నియోజకవర్గంలో, మనకు మంచి వనరులు ఉన్నాయి, మంచి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఈరోజు నీళ్లు వదిలాం. ప్రజలందరూ చాలా ఎంతో హర్షిస్తారు. ఈ ఎండకు నీళ్లు లేకుంటే ఎంతో సమస్య. ఇంత ఎండ ఎప్పుడు రాలే, ఈ సంవత్సరం ఈ ఎండ కూడా ఎక్కువ అనే ప్రభావం వస్తుంది. ఇది ఈరోజు ఇక్కడ వదిలినాం.